Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క వీక్షకులకు వేవేల నమస్కారాలు. ఈరోజు కవిత నిర్మల్ కొయ్యబొమ్మలు. ఇక్కడ సృష్టికి పునఃసృష్టి జరుగుతుంది. ప్రాణం లేని కర్ర నకాశీల చేతిలో కాళ్ళు చేతులు మొలిపించుకొని ఆకారం తెచ్చుకుంటుంది. అందమైన వంపులు తెప్పించుకొని జీవం తెచ్చుకుంటుంది. చిక్కని రంగులు పూయించుకొని ఆత్మను నింపుకుంటుంది. ఇక్కడ కుంచెలు రంగుల తలస్నానం చేసి కాన్వాసుపై నృత్యం చేస్తాయి. చూస్తూ చూస్తూ ఉండగానే అద్భుత కళాఖండాలుగా మారి మన కళ్ళను వశం చేసుకుంటాయి. ఇంతటి సజీవ అద్భుతాన్ని ఇంకా మన కళ్ళు చూడగలుగుతున్నాయంటే కృతజ్ఞతలు తెలపాల్సిందే ఆ నకాశీలకు, వారికి ఆ అదృష్టాన్నిచ్చిన పొనికి కర్రకు. Thank you friends. Like, subscribe మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.